శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఒక స్త్రీ చనిపోయే వరకు తన భర్తకి ఇవ్వనిది ఏమిటి? ఏ పనిని ఒక భార్య తన భర్త కంటే ముందే చెయ్యాలి అని అనుకుంటుంది? పార్వతీమాత పరమేశ్వరుణ్ణి రెండు ప్రశ్నలు అడిగింది. అవి ఏమిటి అంటే, ఏ పనిని ఒక స్త్రీ తన భర్త కంటే ముందే చెయ్యాలి అని అనుకుంటుంది, అలాగే ఏ వస్తువుని ఒక స్త్రీ తన భర్త చనిపోయే వరకు అతనికి ఇవ్వదు. ఈరోజు తెలుసుకోబోయే ఒక రహస్యమైన కథ అనేది మీకు ఎన్నో పాఠాలను నేర్పించబోతుంది. ఈ కథను పూర్తిగా విన్నట్లయితే ఒక స్త్రీ తన భర్తకు ఇవ్వని ఆ వస్తువు ఏమిటి, అలాగే తన భర్త కంటే ముందు స్త్రీ ఒక పని చెయ్యాలి అని అనుకుంటుంది, ఇవన్నీ కూడా మీకు వివరంగా అర్థమవుతాయి. ఎందుకంటే ఒక స్త్రీ వివాహం జరిగిన తరువాత తన భర్తకే పూర్తిగా అంకితమై ఉంటుంది. ఇక భార్య దగ్గర ఉన్న ప్రతి వస్తువు మీద కూడా తన భర్తకి హక్కు ఉంటుంది. అలాగే తన భర్త దగ్గర ఉన్న ప్రతి వస్తువు పైన కూడా భార్యకు కూడా హక్కు ఉంటుంది. ముఖ్యంగా తన భర్తను సంతోషంగా ఉంచడానికి ఒక భార్య ఇష్టపూర్వకంగానే తన దగ్గర ఉన్న ప్రతి దానిని కూడా భర్తకి ఇస్తుంది. కానీ ఒక భార్య తన భర్త చనిపోయే వరకు కూడా అతనికి ఇవ్వకుండా ఉంచేది ఏమిటి? ముఖ్యంగా ఎటువంటి పనిని భర్త కంటే భార్య ముందే చెయ్యాలి అని అనుకుంటుంది? ఈ ప్రశ్న వినడానికి వింతగా అనిపించవచ్చు, కానీ ఈ ప్రశ్నకు సమాధానము మన ధర్మ గ్రంథాలు మరియు ఆచారాలకు భిన్నమైనదైతే కాదు. ముఖ్యంగా ఈ ప్రశ్నకు సమాధానము దాదాపుగా అందరికీ తెలుసు. ముఖ్యంగా ఒక భర్త తన భార్యకు జీవించి ఉన్నప్పుడు ఒక వస్తువుని ఇవ్వగలడు, కానీ స్త్రీ జీవించి ఉన్నంత కాలము కూడా ఆ వస్తువుని భర్తకు మాత్రము ఇవ్వలేదు. కాబట్టి ఈ ప్రశ్నలకు సమాధానము ఈరోజు ఈ వీడియోలో ఒక కథ ద్వారా మనం తెలుసుకుందాము. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవి కైలాస పర్వతం మీద పాచికల ఆట ఆడుతూ ఉన్నారు. ఇక ఆట మధ్యలో వారిద్దరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే ఆ సమయంలో పార్వతీదేవి శివుడు చెప్పే మాటల ద్వారా కొంత జ్ఞానాన్ని ఎందుకు పొందకూడదు అని భావించింది. అలా ఆలోచిస్తున్న పార్వతీదేవి ఆ పరమేశ్వరుణ్ణి కొన్ని ప్రశ్నలను అడుగుతూ ఉంది. ఇక ఆ ప్రశ్నలకు ఆ పరమేశ్వరుడు కూడా చాలా అద్భుతంగా సమాధానాలను చెప్తూ ఉన్నారు. అయితే ఆ తర్వాత పార్వతీమాత ఆ మహాదేవుడిని ఎటువంటి ప్రశ్నలు అడిగింది అంటే ఆ ప్రశ్నలు అనేవి ఎంతో కఠినమైనవి మరియు రహస్యపూరితమైనవి. ఇక పార్వతీమాత ఏమని అడిగిందంటే, మహాదేవా, ఒక స్త్రీ మరియు పురుషుల మధ్య సంబంధము అనేది ప్రేమ, విశ్వాసము, త్యాగము మరియు అంకిత భావం ద్వారానే ఏర్పడతాయి కదా. అయితే వాటిలో ఏదైనా లోపం ఉంటే వారి బంధం యొక్క పునాది అనేది బలహీనంగా మారుతుంది కదా. ముఖ్యంగా చాలాసార్లు వారి మధ్య ఉన్న ఈ కొరత కారణంగా వారి సంబంధాలు కూడా విచ్ఛిన్నమైపోతూ ఉంటాయి కదా. ఎందుకంటే భార్యాభర్తల మధ్యలో మోసానికి తావులేదు అంటారు కదా. కాబట్టి ఎప్పుడైతే స్త్రీ పురుషుల మధ్య ఏదైనా మోసం జరిగింది అంటే ఆ సంబంధాలు అనేవి ఖచ్చితంగా తెగిపోతాయి. ఇక ఏ కుటుంబంలో అయితే ప్రేమ విశ్వాసము ఉంటాయో వారి కుటుంబ జీవితం కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఇక ఏ కుటుంబంలోని భార్యాభర్తల మధ్య మోసాలు, అబద్ధాలతో నిండి ఉంటారో వారి జీవితము ఎప్పుడూ కూడా కలహాలతో, తగాదాలతో నిండి ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య బంధంలో కూడా బలం అనేది ఉండదు. అందుకే ఒక స్త్రీ తన భర్త మరణించే వరకు ఎటువంటి పనిని చెయ్యకుండా ఉంటుందా తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉన్నారా? అలాగే తన భర్త కంటే ముందు ఏ పని భార్య ముందు చెయ్యాలి అని అనుకుంటుందో దయచేసి నాకు తెలియచేయండి అని పార్వతీదేవి అడిగింది. ఎందుకంటే ప్రతి పనిలోనూ కూడా స్త్రీ తన భర్తకి మొదటి స్థానాన్ని ఇస్తుంది. కానీ భర్త కంటే ముందు భార్య ఒక పనిని చెయ్యాలి అని అనుకుంటుంది. ఆ పని ఏమిటి? అయితే పార్వతీమాత అడిగిన రెండు ప్రశ్నలను విన్న తర్వాత మహాదేవుడు పార్వతీమాతను చూసి చిరునవ్వు నవ్వి ఈ విధంగా అన్నారు. పార్వతీదేవి అడిగిన ప్రశ్నలకు మహాదేవుడు సమాధానంగా ఒక కథ ద్వారా చెప్తాను అని చెప్పారు. ఈ కథ ద్వారానే మీకు కూడా సమాధానాలు అనేవి లభిస్తాయి. జాగ్రత్తగా కథను వినండి. ఒకానొక సమయంలో ఒక అందమైన నగరం ఉండేది. అయితే ఆ నగరానికి చెందిన మహారాజుకి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ రాజకుమారుడికి త్వరలోనే వివాహం జరగబోతోంది. అందుకే రాజుగారి ప్యాలెస్ ను అందమైన పువ్వులు చాలా అందంగా అలంకరించారు. ఇక మరొక వైపు యువరాజు పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అందుకే యువరాజు కూడా తన గదిలో పడుకుని తన పెళ్లి చేసుకోబోతున్న యువరాణి గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక యువరాణి గురించి ఆలోచిస్తూ అకస్మాత్తుగా యువరాజుకి యువరాణిని కలవాలి అని అనిపించింది. ఇక ఆ క్షణంలోనే యువరాజుకి యువరాణి దగ్గరకు వెళ్ళాలి అని అనిపించింది. అందుకే అతను రహస్యంగా రాజమహల్ నుండి బయటకు వెళ్ళిపోయాడు. ఇక ఆ తర్వాత గుర్రపుశాల నుండి యువరాజు ఒక గుర్రాన్ని తీసుకుని యువరాణిని కలవడానికి గుర్రం మీద ప్రయాణిస్తూ ఉన్నాడు. అయితే అలా గుర్రం మీద స్వారీ చేస్తున్నప్పుడు అడవి గుండా వెళుతున్న సమయంలో యువరాజుకి చాలా దాహం వేస్తుంది. ఇక వెంటనే రాజకుమారుడు నీటిని వెతుక్కుంటూ అడవిలో అటూ ఇటూ తిరగడం ప్రారంభించాడు. అయితే ఎక్కడా కూడా అతనికి ఎటువంటి నీటి జాడ కూడా కనిపించలేదు. అయితే కొద్ది దూరంలో అతనికి ఒక నది కనిపించింది. కానీ తను అక్కడికి వెళ్ళేసరికి అక్కడ నీరు మాత్రమూ లేదు. ఈ విధంగా యువరాజుకి దాహం వేసి అడవిలో తిరుగుతూ చివరికి ఒక గుడిసె దగ్గరకు చేరుకున్నాడు. అయితే ఆ గుడిసె దగ్గరలో అతనికి ఒక బావి కనిపించింది. ఇక ఆ బావిని చూసి ఆ బావిలో తప్పకుండా నీరు ఉండి ఉండవచ్చు అనే ఆశతో యువరాజు వెంటనే బావి దగ్గరకు వెళ్ళాడు. అయితే ఆ బావిలో చూడగా ఆ బావిలో నిజంగానే నీళ్లు ఉన్నాయి. ఇక ఆ నీటిని చూసి యువరాజుకి దాహం మరింత పెరిగిపోయింది. వెంటనే అతను ఆలస్యం చేయకుండా బావిలో నీటిని బయటకు తీసి తాగడం ప్రారంభించాడు. ఇక యువరాజు తన కడుపు నిండుగా నీటిని తాగుతూ ఉండగా ఆ గుడిసెలో నుండి ఒక ముసలావిడ బయటకు రావడాన్ని చూశాడు. ఇక వెంటనే ఆ ముసలావిడ యువరాజుతో ఏమని చెబుతుంది అంటే, ఓ బాటసారి, నువ్వు ఈ బావిలోని నీటిని తాగావా అని ప్రశ్నిస్తుంది. ఒకవేళ నువ్వు కనుక ఈ బావిలోని నీటిని తాగి ఉంటే నువ్వు నిజంగా చాలా పెద్ద తప్పు చేశావు. ఎందుకంటే ఈ బావిలోని నీరు ఒక మహర్షి యొక్క శాపంతో నిండి ఉంది. ఇక ఈ బావిలో నీటిని తాగిన వ్యక్తి నరమాంస భక్షకుడు అవుతాడు. కాబట్టి ఆ మహర్షి శాపం కారణంగా నువ్వు కూడా ఈ రోజు నుండి ప్రతిరోజు కూడా రాత్రి సమయంలో నరమాంస భక్షకుడిగా మారిపోతావు అని చెబుతుంది. అంతేకాకుండా రాత్రి సమయంలో ఏ వ్యక్తి అయితే నీ దగ్గరకు వస్తారో వారిని నువ్వు భోజనంగా స్వీకరిస్తావు. ఇక ఆ సమయంలో నువ్వు నీ దగ్గరకు వచ్చిన వాళ్ళు నీ తల్లా, తండ్రా లేదా నీ భార్య, సోదరుడా, సోదరా అని కూడా ఆలోచించవు. కేవలము ఆ సమయంలో నీకు కనిపించే మనిషి లేదా జంతువు నీ కంటికి కేవలము ఆహారంగా మాత్రమే కనిపిస్తుంది. ఇక ముసలావిడి చెప్పిన ఆ మాటలు విన్న వెంటనే యువరాజు ఎంతగానో బాధపడ్డాడు. ఇక వెంటనే యువరాజుకి, పెద్దావిడ, నేను ఈ బావిలో నీటిని తాగి చాలా తప్పు చేశాను. ఈ శాపం కారణంగా ఇప్పుడు నేను ప్రతిరోజు ఎంతమంది మనుషులను చంపి నా ఆహారంగా తింటానో తెలియదు. ఇక ఆ సమయంలో నా సొంత వాళ్లను కూడా నేను చంపి తినే అవకాశం ఉంది. కాబట్టి రాజకుమారుడు ఎంతో దీనంగా ఆ పెద్దావిడను ప్రార్థిస్తూ ఈ విధంగా అన్నాడు. ఓ తల్లి, ఈ శాపాన్ని వదిలించుకునే మార్గాన్ని నాకు చెప్పమని అడిగాడు. ఆమెను ఎంతో దీనంగా అడిగాడు. ఒకవేళ ఈ శాపానికి కనుక ఎటువంటి నివారణ మార్గము లేకపోయినట్లయితే నేను ఖచ్చితంగా ఆత్మహత్యను చేసుకుంటాను అని కూడా చెబుతాడు. నేను చనిపోతే మరొకరిని చంపి తినే అవకాశం ఉండదు కదా అంటాడు. ఇక వెంటనే ఆ ముసలావిడ, బాబు, ఈ శాపం నుండి ముక్తిని పొందే మార్గం అయితే ఉంది. ఇక వెంటనే రాజకుమారుడు పెద్దావిడను, దయచేసి నాకు ఆ మార్గాన్ని చెప్పండి. ఈ శాపం నుండి విముక్తిని పొందడానికి నేను యముడితోనైనా సరే పోరాడడానికి సిద్ధంగా ఉన్నాను. ముందుగా నాకు మార్గం ఏమిటో దయచేసి చెప్పండి అని ప్రార్థిస్తాడు. ఇక ఆ ముసలావిడ ఏమని చెబుతుంది అంటే, బాబు, ఇక్కడికి కొన్ని మైళ్ళ దూరంలో ఒక ఎత్తైన పర్వతం ఉంది. ఆ పర్వతం మీద పచ్చని చెట్లతో నిండిన ఒక అడవి కూడా ఉంది. అయితే ఆ పర్వతం మీద కాయకల్ప అనే మూలికకు సంబంధించిన చెట్టు ఉంటుంది. ఇక నువ్వు కనుక ఆ మూలికతో తయారు చేసిన రసాన్ని తాగినట్లయితే ఈ భయంకరమైన శాపం నుండి నువ్వు ముక్తిని పొందవచ్చు అని చెప్తుంది. అయితే అప్పటి వరకు ఒక విషయాన్ని మాత్రము గుర్తుపెట్టుకో. నువ్వు ఆ మూలికా రసాన్ని తాగే వరకు రాత్రి సమయంలో ఏదైనా నిర్మానుష్యమైన ప్రదేశానికి వెళ్ళి దాక్కో. పొరపాటున నువ్వు కనుక మనుషులు ఉండే ప్రదేశంలో ఉంటే ఎంతమంది అమాయక మనుషులు నీకు ఆహారంగా మారుతారో ఆ దేవుడికే తెలియాలి. ఇక యువరాజు, సరే తల్లి, నేను ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటాను అని చెబుతాడు. ఇక వెంటనే యువరాజు ఆ కాయకల్పం యొక్క ఔషధం గురించి తెలుసుకోవడానికి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక కైలాసం నుండి పార్వతి మరియు మహాదేవుడు ఇదంతా కూడా జరుగుతున్న దృశ్యాన్ని మొత్తము కూడా చూస్తూనే ఉన్నారు. ఇక వెంటనే పార్వతీమాత మహాశివుడితో మాట్లాడుతూ, ప్రభు, ఇప్పుడు జరిగిందంతా చూస్తూ ఉంటే నాకు చాలా అయోమయంగా ఉంది. మీరు నేను అడిగిన ప్రశ్నలకు ఇప్పుడు చూపించిన కథతో ఏ విధంగా సమాధానాన్ని చెప్పాలి అని అనుకుంటున్నారో కూడా నాకు అర్థం కావడం లేదు అని అంటుంది. ఇక వెంటనే మహాశివుడు, దేవి పార్వతి, కాసేపు ఓపిక పట్టు అని అంటారు. ఎందుకంటే నువ్వు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇప్పుడు చెబుతున్న ఈ కథ ద్వారానే నీకు లభిస్తాయి. కాబట్టి ఈ కథను నువ్వు జాగ్రత్తగా విను అని చెబుతాడు. ఇక భూమి మీద ఉన్న యువరాజు చాలా ఆందోళన చెంది ఆ ముసలావిడి చెప్పిన పర్వతం వైపే వెళతాడు. ఎందుకంటే ఆ మూలిక ఉన్న పర్వతము అక్కడ నుండి చాలా దూరంలో ఉంటుంది. అయితే మరి కాసేపట్లో చీకటి కూడా పడుతూ ఉంది. అందుకే యువరాజు కూడా ఇక ముందుకు వెళ్లే మార్గాన్ని నేను పొద్దున్నే సూర్యుడు ఉదయించిన తర్వాత ప్రయాణం చేస్తే మంచిది అని అనుకుంటాడు. అందుకే ముందుగా ఒక నిర్మానుష్య ప్రదేశానికి వెళ్ళి ఆ రాత్రి బస చెయ్యాలి అనుకుంటాడు. ఎందుకంటే రాత్రి సమయంలో నేను కనుక నరమాంసభక్షకుడిగా మారితే ఎంతమంది అమాయకుల ప్రాణాలు పోతాయో అని భయపడతాడు. అటువంటి పరిస్థితుల్లో ఆ యువరాజు అప్పటికే యువరాణిని కలవాలనే కోరికను ఎప్పుడో వదిలేశాడు. ఎందుకంటే ఇటువంటి పరిస్థితుల్లో అతను కనుక యువరాణిని కలిసినట్లయితే ఆమెకు కూడా ఎంతో కొంత ప్రమాదం ఉంటుంది అని అనుకుంటాడు. ఇక యువరాజు దగ్గరలో ఉన్న పల్లెలు మరియు నగరంలో ప్రజలను కాపాడాలి అని అనుకుని మనుషులు ఎవ్వరూ లేని ఒక నిర్మానుష్యమైన ప్రాంతానికి వెళతాడు. ఇక దగ్గరలో ఉన్న ఒక పర్వతం యొక్క గుహలో తనను తాను బంధించుకుంటాడు. ఇక మరి కాసేపటికి చీకటి బాగా పడుతుంది. ఆ తర్వాత యువరాజు ఒక నరమాంస భక్షకుడిలా మారుతూ ఉంటాడు. అయితే యువరాజు దాక్కునే గుహలో ఒక క్రూరమైన తోడేలు కూడా నివసిస్తూ ఉంటుంది. ఆ తోడేలు అప్పటికే ప్రతిరోజు కూడా మనుషులను తింటూ ఉండేది. అందుకే ఆ తోడేలు గురించి చుట్టుపక్కల గ్రామాలలోని ఎంతో మంది ప్రజలు భయపడుతూ ఉండేవారు. ఇక ఆ గ్రామాలలోని ప్రజలు ఎంతో భయపడుతూ ఉండేవారు. ఇక అటువంటి సమయంలో అక్కడ ఏం జరిగింది? అయ్యో, రాజు ఆ గుహలోనికి వెళ్ళి దాక్కున్నాడు. ఆ గుహ లోపల ఆ భయంకరమైన తోడేలు కూడా దాక్కుని కూర్చుంది. ఇక తోడేలు కూడా రాజకుమారుడిని చూడగానే తన ఇంటికి నడుచుకుంటూ వస్తున్న భోజనాన్ని చూసి తను ఎంతగానో సంతోషించింది. ఇక వెంటనే ఆ తోడేలు పెద్ద పెద్దగా అరుస్తూ యువరాజు మీద దాడి చేస్తుంది. ఇక వెంటనే ఆ తోడేలు యువరాజుని గాయపరిచి అతన్ని తినబోతూ ఉండగా యువరాజుపై కూడా శాపం యొక్క ప్రభావము అనేది ప్రారంభమవుతుంది. ఇక అతడు ఒక్క క్షణంలోనే మనిషి నుంచి నరమాంస భక్షకుడిగా మారిపోతాడు. అంటే తోడేలు కంటే క్రూరమైన ఒక జంతువులాగా మారిపోతాడు. ఇక ఆ యువరాజుని చూసి భయపడి ఆ తోడేలు తనని తాను దాచుకోవడానికి ఒక స్థలాన్ని వెతకడం ప్రారంభిస్తుంది. అయితే ఆ తోడేలును చూడగానే నరమాంస భక్షకుడు అయిన యువరాజు కూడా ఎంతో భయపడతాడు. కానీ కొద్దిసేపటికే ధైర్యాన్ని తెచ్చుకుని ఆ తోడేలుని చంపి తినేస్తాడు. అయితే యువరాజు నరమాంస భక్షక రూపంలో ఆ రాత్రి మొత్తము కూడా ఆ గుహలోనే గడిపేస్తాడు. ఇక ఉదయం అయ్యేసరికి అతను మళ్ళీ యువరాజు రూపంలోనికి వచ్చేస్తాడు. ఇక వెంటనే రాజకుమారుడు గుహను విడిచిపెట్టి తర్వాత తన గమ్యాన్ని చేరుకోవడానికి తన ప్రయాణాన్ని మళ్ళీ ప్రారంభిస్తాడు. ఇక యువరాజు అలా ముందుకు వెళుతూ ఒక గ్రామానికి చేరుకుంటాడు. అయితే ఆ సమయంలో ఆ క్రూరమైన తోడేలు నివసించే దిశ నుండి యువరాజు రావడాన్ని చూసి కొంతమంది గ్రామస్తులు ఎంతో ఆశ్చర్యపోతారు. ఎందుకంటే తోడేలు నివసిస్తున్న గుహ నుండి ఒక వ్యక్తి సజీవంగా రావడం చూసి ప్రజలు ప్రజలు అందరూ కూడా ఆశ్చర్యపోతారు. వెంటనే అందరూ కూడా యువరాజు దగ్గరకు వచ్చి అడగడం ప్రారంభిస్తారు. ఓ బాటసారి, నువ్వు ఎవరివి? ఎక్కడి నుండి వస్తున్నావు? మనుషులను చంపి తినే క్రూరమైన తోడేలు ఆ అడవిలో ఆ గుహలోనే ఉంటుంది కదా, మరి ఆ తోడేలు నుండి నీ ప్రాణాలను నువ్వు ఎలా కాపాడుకోగలిగావు? ఈ విధంగా అందరూ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక వెంటనే యువరాజు వారందరితో మాట్లాడుతూ, ప్రజలారా, నేను దేనికి కూడా భయపడను. మీరు ఏ తోడేలు గురించి మాట్లాడుతున్నారో ఆ తోడేలు చనిపోయి ఆ గృహ దగ్గరే పడి ఉంది. ఎందుకంటే ఆ తోడేలును నేనే చంపేశాను. ఇక రాజకుమారుడు మాటలు విన్న గ్రామస్తులు అందరూ కూడా ఎంతో ఆశ్చర్యపోయారు. ఇక వెంటనే వారందరూ కూడా అతను చెప్పిన మాటలను ధృవీకరించుకోవడానికి గృహ దగ్గరకు వెళ్లి చూశారు. ఇక వారు చెప్పినప్పటికీ నిజంగానే ఆ తోడేలు చనిపోయి ఉంది. ఇక అది చూసి ప్రజల మనసులో తోడేలు గురించి భయం అనేది పోయింది. ఇక ఆ విషయం గురించి ఆ ఊరు రాజుగారికి కూడా తెలియడంతో ఒక సామాన్యుడు ఆ తోడేలును ఎలా చంపాడు అని రాజ్యం అంతా కూడా ఈ వార్త వ్యాపించింది. ఇక వెంటనే మహారాజు కూడా యువరాజును కలవడానికి తన రాజభవనానికి పిలిపిస్తాడు. ఇక ఆ తర్వాత అక్కడ మహారాజు యువరాజుతో ఏమని చెప్తాడు అంటే, ఒక ధైర్యవంతుడైన యువకుడా, నువ్వు మా అడవిలోని తోడేలుని చంపి నిస్సహాయ స్థితిలో ఉన్న మా ప్రజలకు ఎంతో మేలు చేశావు. నిజంగా నీ ధైర్య సాహసాలకు నేను అభిమానిగా మారాను. అంతేకాకుండా నువ్వు చేసిన పనికి నేను ఎంతో ఆనందిస్తున్నాను. కాబట్టి నువ్వు చూపించిన సాహసానికి నీకు ఖచ్చితంగా నేను ఒక బహుమతిని ఇవ్వాలి అని అనుకుంటున్నాను. అందుకే నా దగ్గర ఉన్న ఈ తివాచీని నువ్వు తీసుకో. ఇది మామూలు తివాచీ కాదు, ఇది ఎగిరే మాయా తివాచీ. ఈ మాయా తివాచీ మీద కూర్చుని నువ్వు ఏ ప్రదేశంలోనికి వెళ్ళాలి అని కోరుకున్నా ఆ ప్రదేశానికి ఇది నిన్ను మరుక్షణంలోనే తీసుకుని వెళుతుంది. ఇక మహారాజు కూడా ఆ తివాచీని తీసుకుని ఎంతగానో సంతోషిస్తాడు. ఇక వెంటనే అతను ఏమని ఆలోచిస్తాడు అంటే, ఈ బహుమతి నిజంగానే ఎంతో బాగుంది. ఎందుకంటే నేను ఇప్పుడు ఈ మాయా తివాచీ మీద ఆ పర్వతం మీదకు చాలా సులభంగా చేరుకోవచ్చు. ఇక ఆ తర్వాత యువరాజు అదే విధంగా చేస్తాడు. ఆ మాయా తివాచీని ఆ పర్వతం పైన కాయకల్ప అని పిలువబడే మూలికను కూడా చాలా తొందరగా కనిపెట్టవచ్చు అని అనుకుంటాడు. తను ఆ మాయా తివాచీ పైన ఆ పర్వతం పైకి వెళతాడు. అక్కడ కాయకల్ప అనే మూలికను వెతకడం ప్రారంభిస్తాడు. ఎందుకంటే ఆ మూలిక పదే పదే దాని రూపాన్ని మార్చుకుంటూ ఉంటుంది. ఎందుకంటే అప్పటికే ఆ ముసలావిడ రాజకుమారుడికి ముందుగానే చెబుతుంది, ఏ మూలిక అయితే దాని రంగును పదే పదే మార్చుకుంటూ ఉంటుందో ఆ మూలికే కాయకల్పాన్ని, ఆ మూలిక రసాన్ని తాగమని చెబుతుంది. ఇక రాజకుమారుడు సమయాన్ని వృధా చేయకుండా కాయకల్ప రసాన్ని తయారు చేసుకుని తాగుతాడు. ఎందుకంటే మరి కాసేపట్లో సాయంత్ర సమయం కాబోతుంది. ఇక మూలికా రసం తాగిన వెంటనే మహారాజు ఆరోగ్యం కూడా బాగవుతుంది. ఇక వెంటనే యువరాజు ఏం చేస్తాడు అంటే ఆ ఎగిరే మాయా తివాచి మీద కూర్చుని ఆ యువరాజు రాజభవనానికి వెళ్ళాలి అని అనుకుంటాడు. ఇక వెంటనే ఆ మాయా తివాచి యువరాజుని యువరాణి అంతఃపురానికి తీసుకుని వెళుతుంది. ఇక యువరాజుని చూసి యువరాణి ఎంతో సంతోషిస్తుంది. ఇక యువరాజు తన రాజ్యంలోని రాజభవనానికి కూడా ఒక సందేశాన్ని పంపుతాడు. వెంటనే తన తండ్రి గారిని పెళ్లి ఊరేగింపు తీసుకుని తన అత్తమామల నగరానికి చేరుకోమని సందేశాన్ని పంపిస్తాడు. ఇక అందుకే యువరాజు నగరం నుండి కూడా వివాహ ఊరేగింపు వస్తూ ఉంటుంది. ఆ మరుసటి రోజే యువరాజు ఎంతో వైభవంగా అట్టహాసంగా యువరాణిని పెళ్లి చేసుకుంటాడు. అలాగే యువరాణిని తీసుకుని తన రాజభవనానికి కూడా తిరిగి వస్తాడు. ఆ తర్వాత తన భార్యతో కలిసి ఎంతో సంతోషంగా జీవించడం ప్రారంభిస్తాడు. కొన్ని రోజుల తర్వాత రాజకుమారుడికి ఒక కొడుకు కూడా జన్మిస్తాడు. ఇక ఆ కొడుకు పుట్టిన ఆనందంలో నగరం అంతా కూడా చాలా ఘనంగా సంబరాలు కూడా చేసుకుంటారు. రాజకుటుంబము, నగరంలోని ప్రజలు కథ అంతా చూస్తున్న పార్వతీదేవి మహాశివుణ్ణి ఈ విధంగా అడుగుతుంది, మహాదేవా, మీరు చూపిస్తున్న ఈ నాటకంలోని అర్థము నాకు ఇప్పటికీ కూడా అర్థం కాలేదు. నేను మిమ్మల్ని అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అంటే మీరు ఒక రాజకుమారుడింటికి సంబంధించిన కథ మొత్తము నాకు చెప్పారు. నేను మిమ్మల్ని అడిగిన ప్రశ్నలకు సమాధానం మాత్రము నాకు ఇంకా దొరకలేదు. ఇంకా వెంటనే మహాశివుడు ఈ విధంగా అన్నాడు, దేవి పార్వతి, మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానము మరి కాసేపట్లోనే మీకు దొరుకుతుంది. కొద్దిసేపు వేచి ఉండండి అని అంటాడు. ఇక ఆ తర్వాత ఒకరోజు ఏం జరుగుతుంది అంటే ఆ యువరాజు దేశంపై శత్రుదేశపు రాజులు దాడి చేస్తారు. ఇక యువరాజు కూడా తన శత్రువులతో పోరాటానికి వెళతాడు. అతని దగ్గర ఉన్న మాయా తివాచి సహాయంతో శత్రు సైన్యంతో పోరాడుతూ వారి అందరినీ కూడా ఓడిస్తాడు. కానీ దురదృష్టవశాత్తు బాణం వెయ్యడం వల్ల ఆ సమయంలో రాజకుమారుడు చనిపోతాడు. ఇక ఆ తర్వాత యువరాజు దేహానికి అంత్యక్రియలు చేయడానికి అతనిని శ్మశానానికి తీసుకుని వెళుతూ ఉండగా అతని భార్య అక్కడ నిలబడి పెద్ద పెద్దగా ఏడుస్తూ కేకలు వేస్తూ ఎంతో బాధపడుతూ ఉంటుంది. ఇక యువరాజు కుటుంబంలోని సభ్యులు అందరూ కూడా యువరాజు సాహసానికి దేశభక్తిని పొగుడుతూ అతన్ని మోయడానికి అందరూ కూడా భుజాన్ని ఇస్తూ శ్మశానానికి తీసుకుని వెళుతూ ఉంటారు. ఇక ఆ సమయంలో శివుడు పార్వతీదేవికి ఈ విధంగా చెప్పాడు. పార్వతీదేవి, మీరు అడిగిన ఆ ఒక్క విషయము ఏ స్త్రీ తనకి భర్తకు ఇవ్వలేదో అదే ఇది. ఎందుకంటే దీన్ని ఒక భర్త తన భార్యకు ఇవ్వగలడు. మన సనాతన ధర్మంలో ఉన్న సాంప్రదాయం కూడా ఇదే. అంటే ఒక భర్త మరణం తర్వాత ఒక స్త్రీ అతనిని కాటికి మోయడానికి భుజం కూడా ఇవ్వలేకపోతోంది. చివరికి అతను శ్మశానానికి కూడా తీసుకుని వెళ్ళలేకపోతుంది. కానీ ఒక భర్త మాత్రము తన భార్యను మోసుకుంటూ ఆమెకు భుజాన్ని ఇస్తూ శ్మశానానికి తీసుకుని వెళ్ళగలడు. భర్త కంటే ముందుగా భార్య ఏ పనిని చెయ్యాలి అని అనుకుంటుంది అంటే దానికి సమాధానం ఏమిటి అంటే, ఒక వివాహమైన స్త్రీ తప్పకుండా ఏం కోరుకుంటుంది అంటే తన భర్త కంటే ముందుగా తాను చనిపోవాలి అని కోరుకుంటుంది. అంటే ఇలా చేయడం వలన తన భర్త తనను మోసుకుని వెళ్ళి అంతిమ క్రియలను కూడా వీడ్కోలను కూడా ఇవ్వగలడు. ఎందుకంటే భర్త లేని జీవితము ఒక భార్యకు సజీవంగా ఉన్నట్లే అనిపించదు. అందుకే భర్త లేకుండా ఒక భార్యకు జీవితమే లేదు అని అంటారు. పతి లేని స్త్రీకి గతి లేదు అని మన పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా భర్త లేకపోతే ఒక మహిళ జీవితము చాలా కష్టతరంగా గడుస్తుంది. అందుకే ఏ భార్య కూడా ఏ భార్య అయితే తన భర్త కంటే ముందుగా చనిపోతుందో అటువంటి మహిళలు ఎంతో అదృష్టవంతులు. ఆ స్త్రీ తన భర్త చేత అంతిమ సంస్కారాలు నిర్వహించుకునే గౌరవాన్ని కూడా పొందుతుంది. ఈ విధంగా పార్వతీదేవి అడిగిన ప్రశ్నలకు ఆ మహాదేవుడు సమాధానాలను ఇచ్చారు. మహాదేవుడు చెప్పిన ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.